Praise God. ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియచేయుచున్నాను. 29వ రోజు ఉపవాస ప్రార్థన 61వ కూడికలోనికి దేవుడు మనల్ని ఉదయకాల సమయంలో నడిపించి ఉన్నాడు. ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 8వ వాక్యాన్ని మనం ఒకసారి చదివితే, గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, దేవుని వాక్యము నిత్యము నిలుచును అంటుంది. అంటే గడ్డి ఏమవుతుందంట? ఎండిపోతుందంట. గడ్డి ఏమవుతుంది? ఎండిపోతుందంట. దాని పువ్వు ఏమవుతుందంటే రాలిపోతుంది అని చెప్తున్నాడు. అంటే గడ్డి ఎండిపోతుంది, దాని పువ్వు ఏమవుతుంది? రాలిపోతుంది. మీరు పేతురు పత్రికలోనికి వెళితే మొదటి అధ్యాయంలోనికి, సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే సర్వ శరీరులు ఎందుకు గడ్డిని పోలి ఉన్నారు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది అంటే, ఎందుకు గడ్డితో మానవ జీవితాన్ని పోల్చాడు అంటే, ఈ లోకంలో మనిషి ఎంత అందంగానైనా ఉండొచ్చు, ఈ లోకంలో మనిషి ఎంత అందంగా అయినా ఉండొచ్చు, అలాగనే పువ్వులాగా మనిషి ఎంత వికసిస్తూ నవ్వుతూనైనా ఉండొచ్చు, గడ్డిలాగా ఎంత సౌందర్యం కలిగి పచ్చగా ఉండి అందంగా ఉండొచ్చు, పువ్వులాగా తన యొక్క ముఖములో అందము కనిపిస్తూ ముఖము విరాజిల్లుతూ కనపడుతూ ఆనందం సంతోషం ముఖములో కనిపించవచ్చు. మానవులో ఈ రెండు ఉండొచ్చు. ఎందుకంటే సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. అయితే గడ్డి ఎండిపోతుంది. మనిషి ఎంత అందంగా ఉన్నా, ఆ మనిషి ఎంత అందంగా ఉన్నా సామెతలు 31:31లో ఏమన్నాడు? అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. అందము మోసకరము. ఈ లోకములో నీకు ఎంత అందమున్నప్పటికీ ఆ అందం ఏదంటే వ్యర్థము. అందము వ్యర్థము, సౌందర్యము అందము మోసకరము, సౌందర్యమేది వ్యర్థము. సౌందర్యము అందము పువ్వుతో పోల్చబడినటువంటిది మానవ జీవితం. గడ్డి సొగసైనటువంటి సౌందర్యానికి తో పోల్చబడినటువంటి సొగసుకు అలాగనే దీర్ఘాయువునకు కారణముగా ఎంచబడిందంటే గడ్డి పోల్చబడినది. అందుకని కొన్ని సందర్భాల్లో మనం ఎక్కడికైనా వెళ్ళి చూస్తే పచ్చగా ఉన్నటువంటి గడ్డిని చూసి ఆ మనిషికి ఆ పచ్చగా ఉన్న గడ్డికి ఆకర్షితుడై ఆ గడ్డి మీద కూర్చోవాలని, లేకపోతే పడుకోవాలని, కొద్దిసేపు ఆ పచ్చని ప్రాంతంలో ఆ క్రోటన్స్ మొక్కల ముందు లేకపోతే గార్డెన్లో కూర్చొని సంతోషించాలని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది అంటే, ఈరోజు ప్లాస్టిక్ గడ్డి వచ్చింది అండి. ఆ ప్లాస్టిక్ గడ్డితో మానవుడు తన ఇల్లంతా అల్లుకొని సంతోషపడుతున్నాడు. కానీ అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అంటున్నాడు సామెతలు 31:31లో. మరి ఇక్కడ ఈ వాక్య భాగాన్ని మనం చదివితే యెషయా గ్రంథం గడ్డి ఎండిపోవును, 40వ అధ్యాయం 8వ వాక్యం చదివితే గడ్డి ఎండిపోవును, దాని పువ్వు ఏమవుతుందంటే వాడిపోవును. అంటే మనిషి ఎంత అందంగా ఉన్నా, ఎంత సౌందర్యంగా ఉన్నా ఒకరోజు మాత్రం ఏమవుతాడంటే వాడిపోతాడు, వాడిపోతాడు అండి, వాడిపోతాడు. అలాగనే ఎండిపోతాడు, ఎండిపోతాడు, వాడిపోతాడు, ఎండిపోతాడు మానవుడు. కానీ దేవుని కలిగి నువ్వు జీవిస్తే గనక దేవుని వాక్యము నిత్యము నిలుచును అంటుంది. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 17వ వాక్యం 16వ వాక్యం నువ్వు చదివితే అండి, లోకమును దాని శరీరమును గతించిపోవును కానీ దేవుని చిత్తం నెరవేర్చువాడు నిరంతరము జీవించును అంటున్నాడు. అంటే దేవుని చిత్తంను నెరవేర్చువాడు నిరంతరము ఎందుకు జీవించును అంటున్నాడు అంటే, వాక్యము నీలో ఉన్నట్లయితే, వాక్యము వైపు నువ్వు చూస్తున్నట్లయితే, వాక్యమును నువ్వు హత్తుకున్నట్లయితే, వాక్యము మీద నువ్వు ఆనుకొని జీవిస్తున్నట్లయితే, మనిషి యొక్క అందము గడ్డి వలె దాని పువ్వు వలె ఉండి ఎండిపోతుంది, వాడిపోతుంది. కానీ అండి ఆ గడ్డి అనేటువంటి పువ్వులోను, ఆ గడ్డి అనేటువంటి మానవులోను దేవుని వాక్యం ఉంటే గనక, ఆ దేవుని వాక్యము హల్లెలూయా నీలో ఉంటే గనక ఆ దేవుని వాక్యము నిత్యము ఏం చేస్తుందంటే నిలుచును అంటున్నాడు. ఎందుకని దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చే వ్యక్తిగా ఉన్నట్లయితే నిరంతరము జీవిస్తావు అంటున్నాడు యోహాను. అంటే నిరంతరము జీవిస్తావు అంటున్నాడు యోహాను. మరి ఉదయకాల సమయంలో నీలో ఉన్నటువంటి స్థితిగతులను బట్టి, అనారోగ్య పరిస్థితిని బట్టి, నీ కుటుంబ పరిస్థితిని బట్టి దేవుని మీద నువ్వు ఆనుకొని, దేవుని మీద ఆనుకొని, దేవుని వాక్యం నీలో ఉంచుకొని, నా జీవితం గడ్డితో పోల్చబడినది, నా జీవితం అడవి గడ్డితో పోల్చబడినది, నా జీవితం ఏంటి పువ్వుతో ఏం చేయబడిందంటే గడ్డి పువ్వుతో అండి పోల్చబడినది. అంటే గడ్డి ఎండిపోతుంది, దాని పువ్వు రాలిపోతుంది. ఎందుకంటే ఒకరోజు ప్రతి ఒక్క మానవుడు పువ్వు వలె గడ్డి వలె ఎండిపోయి రాలిపోవలసిందే. కానీ నువ్వు నమ్ముకున్నటువంటి నీలో ఉన్నటువంటి ఆ దేవుని వాక్యము నిత్యము నిలిచి దేవుని యొద్ద నిన్ను నిలబెడుతుంది, తండ్రి యొద్ద నిన్ను నిలబెడుతుంది. తండ్రి ఎదుట ఏంటి, తండ్రి ఎదుట నిన్ను నిలబెట్టినప్పుడు కుమారుడైన యేసుక్రీస్తు తండ్రి ఎదుట నిన్ను ఏం చేస్తాడంటే ఈయన నా బిడ్డ అని చెప్పి నీ పేరు చెప్పి ఒప్పుకుంటాడంట. హల్లెలూయా. అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నిరంతరము జీవిస్తావు. ఉదయకాల సమయంలో నీకెన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అవమానాలు ఎదురైనా, శోధనలు ఎదురైనా, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నానా లేదా అని చెప్పి నువ్వు ఆలోచించుకొని ముందడుగు వేస్తే దేవుని చిత్తం నెరవేర్చే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నువ్వు నిరంతరము జీవిస్తావు. దేవుని వాక్యం నిత్యము ఎలా నిలుస్తుందో, దేవుని వాక్యమును విశ్వసించి దేవుని వాక్యమును హత్తుకున్న వారు కూడా నిరంతరము జీవించగలుగుతారు. దేవుడి వాక్యమును దీవించును గాక. ఆమేన్.